ఆ డబ్బును తీసి నెలకో 2 నెలలకో 6 నెలలకో మీ ఇష్టం, అది ఎవరికైనా సహాయం చేయండి. అప్పుడు మీకు కూడా అది సులువు అవుతుంది. సో మీరు నామం చెప్తున్నారు, సజ్జన సాంగత్యం చేస్తున్నారు, సేవ చేస్తున్నారు. ఇది ఎవరికి వాళ్ళే తెచ్చుకోవాల్సినటువంటి ఒక క్రమశిక్షణ. క్రమశిక్షణ ఉన్న చోట భగవంతుడు ఉంటానని చెప్పాడు కదా, శుభ్రం ఉన్న చోట నేను ఉంటానని చెప్పాడు కదా, అలా. సో నామం అలా తాగి చెప్పటం వల్ల ఏమవుతుందనంటే, మీరు రామనామము హనుమంతనామం ఏదో చెప్తారు కదా, ఆయన ఏమంటాడు, రే బాబు వదిలేరా బాబు, నా వల్ల కావట్లేదురా ఈ వాసన, వదిలేరా నన్ను అంటాడు హనుమంతుడు. అవునండి, రాముడు మాకొద్దు నీ నామం, నువ్వు చెప్పమాకే చెప్పమాకే, అసలు నువ్వు రామనామం చెప్పపోయినా నయమే నాకు అంటాడు. ఉందా? అట్లాంటివి చాలా మూర్ఖంగా చేసేటువంటి పనులు చాలా ఉన్నాయి. వాళ్ళని మీరు ఎడ్యుకేట్ చేయాలి. అర్థమైందా? వాళ్ళు ఎవరో కాదు, మన ఇంట్లో వాళ్ళే. ఈ పనులు చేసేది మన ఇంట్లో వాళ్ళు ఎవరో ఉంటారు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కదా. వాళ్ళని మీరు డైరెక్ట్ చేయండి. తప్పు నాన్న, మనం అట్లా మద్యం సేవించి పెద్ద పెద్ద శబ్దాలతో భగవంతుని ఊరేగింపు చేయటం అనేది తప్పు. ఎందుకనంటే అర్చక స్వాములు వారు కూడా మిమ్మల్ని ఖండించలేకపోయేటువంటి ఒక స్థితిలోకి వచ్చారు. వాళ్ళు కూడా ఏమి చెప్పలేక, చెప్తే వాళ్ళకి అర్థం కావటంలా. అందుకని తల్లులుగా ఉన్న మీరు రావాలి. ఆ తెలియ రావటంలో అన్నమయ్య కొన్ని వేల సంకీర్తనలు ఆ శుద్ధమైన భక్తిని ఈ పొత్తపినాడంతటికి ప్రచారం చేశారు. వాళ్ళందరూ చక్కటి భక్తులైనారు ఆ రోజుల్లో. ఎందుకు? ఈ మహాభక్తుడిని చూసి. ఈ మహాభక్తుడిని ఎందుకంటున్నావో తెలుసా? కుమ్మరదాసుడైన కురువరతి నమ్మి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మర దాసుడైన కురువరతి నమ్మి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గోపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కంచిలోన నుండ, కంచిలోన నుండ తిరుక్కచ్చి నంబి మీద కరుణించి ఆ ఆ ఆ ఎంచనెక్కుడైన వెంకటేశుడు మనలను, ఎంచనెక్కుడైన వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించిన వాడు. ఎంచనెక్కుడైన
ఆ.
మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, చల్లన పుప్పొడి జారగపతిపై సల్లేరతివలు జాజరా, చల్లన పుప్పొరగపతిపై సల్లేరతివలు జాజరా, సల్లేరతివలు జాజరా, జగడపు చనవుల జాజరా, సగినల వంచపు జాజరా, జగడపు చనవుల జాజరా.
భారపు కుచములపై పై కడు సింగారము నెరపుల సారకు చల్లేరు జాజరా. చేరువ పతిపై కిందన పడకులు సారకు చల్లేరు జాజరా. సారకు చల్లేరు జాజరా. సారకు చల్లేరు జాజరా. జగడపు చనవుల జాజరా. సగినల మంచపు జాజరా. జగడపు చనవుల జాజరా. వెంకపు కూటమి పెనగిటి చెమటల సంకుమరంబుల జాజరా. జగడపు చనవుల జాజరా. సగినల మంచపు జాజరా. జగడపు చనవుల జాజరా. సగినల మంచపు జాజరా. జగడపు చనవుల జాజరా. జగడపు చనవుల జాజరా. జగడపు చనవుల జాజరా. మీకు అర్థమైందా మీ భాష ఎంత గొప్పదో? అనాథనాథ దీనబంధో రాధే గోవింద. వెంకటరమణ సంకటహరణ రాధే గోవింద. వెంకటరమణ సంకటహరణ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.